నేను ఎక్కడికి వచ్చానో గెస్ చేయండి. ఇన్నిగానం కెనాల్స్ ఉన్నాయంటే Amsterdam obviously. Last week Christmas holidays ఉన్నప్పుడు నేను ఆమ్స్టర్డామ్కి వచ్చిన. ట్రైన్ దిగగానే ఇట్లా కెనాల్ మాకు బయట కనిపించింది. ఆ వ్యూ ఎంజాయ్ చేసినాక స్ట్రూప్ వాఫల్ తినడానికి ఇక్కడ ఈ రెస్టారెంట్కి వచ్చినాము. స్ట్రూప్ వాఫల్ అనేది నెదర్లాండ్స్లో one of the famous dish. చాలా అంటే చాలా డిలీషియస్ ఉంటుంది. మీరు కనుక ఆమ్స్టర్డామ్ వస్తే అది పక్కా ట్రై చేయండి. తర్వాత ఇక్కడ క్యారియోకి జరుగుతుండే, మొత్తం క్రిస్మస్ పాటలు, అంతా పీపుల్ అంతా వైబ్ అవుతుండే, అది ఎంజాయ్ చేసినాము. ఇక్కడ సైకిల్ ఇంకా ఆ కెనాల్ దగ్గర లైట్స్ బాగుండే అని చెప్పేసి నేనైతే ఒక 10 మినిట్స్ ఫొటోస్ తీయనీకే టైం స్పెండ్ చేసిన. అందరూ ఆమ్స్టర్డామ్ అండ్ నెదర్లాండ్స్కి స్ప్రింగ్ టైంలో, ట్యూలిప్ సీజన్లో రావాలి అని అంటారు. బట్ క్రిస్మస్ టైంలో ఆ లైట్స్ కానీ ఆ డెకరేషన్ కానీ క్రేజీ ఉండే, అది చూడాల్సిందే. నేను కూడా స్ప్రింగ్ టైంలోనే వద్దాం అనుకున్నా, కానీ క్రిస్మస్ టైంలో వచ్చి మంచి పని చేసిన. ఎంత బాగుంది అసలు వ్యూ చూడండి మీరు.